తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమల్లపాడులో ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నియోజకవర్గ పరిశీలకులతో కలిసి మంత్రి ఆనం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను 36 మంది లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పార్టీ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ప్రతి మండలానికి ప్రత్యేకంగా కమిటీలు ఏర్పాటు చేసి బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం, నిస్వార్థ సేవ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ నడుస్తోందని, ఈ సందేశాన్ని గ్రామ గ్రామాన ప్రజలకు చేరవేయాల్సిన బాధ్యత ప్రతి అబ్జర్వర్పై ఉందని మంత్రి స్పష్టం చేశారు. ప్రతి మండలంలో ప్రజలతో మమేకమై వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, పార్టీ చేపడుతున్న అభివృద్ధి పథకాలు, ప్రజల పట్ల ఉన్న కట్టుబాట్లు, మద్దతు విధానాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేలా పనిచేయాలని సూచించారు. అభ్యున్నతి పట్ల పార్టీ భావజాలాన్ని వివరించే విధంగా ప్రతి అబ్జర్వర్ పాత్ర పోషించాలని ఆయన సూచించారు.
పూర్తి చేశాం. అందరూ యాత్రలో కానీ, తర్వాత అనేక కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారు వచ్చిన కార్యక్రమాలన్నింటిలో దగ్గర ఉండి మండలాన్ని అందరినీ కూడా కలుపుకొని ఈ కమిటీల ద్వారా పార్టీ మరింత బలోపేతం చేయడానికి అందరూ కృషి చేయాలని చెప్పి వారందరికీ కూడా సూచించడం జరిగింది. 7వ తారీఖులోగా ఈ కమిటీలన్నింటినీ పూర్తి చేసుకుంటాం. చేసుకొని మళ్ళీ ఒక సమావేశం మేము ఏర్పాటు చేసుకొని మండల స్థాయిలో, మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో కలిసి ఏ మేరకు ఇవన్నీ కూడా మేము పూర్తి చేసుకున్నాము, ఆ నివేదికలన్నీ రాష్ట్ర స్థాయి పరిశీలకులైన బుల్లెట్ రమణ గారు, అలాగే కడప నుంచి వచ్చేటువంటి లింగారెడ్డి గారు, వారిద్దరి ద్వారా పార్టీ నాయకత్వానికి ఆన్లైన్లో కూడా పెట్టడం జరుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళకు కూడా ఆ నివేదికలు ఇచ్చి పార్టీకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం అంతా కేవలం తెలుగుదేశం పార్టీ కార్యక్రమం, కుటుంబ సభ్యుల యొక్క సమన్వయంతో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించాం. మండల స్థాయి, అలాగే క్లస్టర్ స్థాయి, యూనిట్ స్థాయి, బూత్ స్థాయి నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. వారందరితో మాట్లాడి రాబోయే అనుబంధ సంఘాల కమిటీలను కూడా పూర్తి చేసుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, 7వ తారీఖు అనేటువంటిది చాలా రోజులు ఉందని ఎవరన్నా అనుకుంటే అది మళ్ళీ మీరందరూ భ్రమపడినట్టే. నేను అందరికీ మనవి చేస్తున్నాను, అలా ఎవరు అనుకోవద్దు. ఈ నెల 30వ తారీఖు మళ్ళీ నేను వస్తాను. అబ్జర్వర్లు పరిశీలకులు రాకపోయినా మండలాల వారీగా నేను మీతో నిన్ననే నరేంద్ర మోడీ గారు వచ్చారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేశాం. అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో రాని అవకాశం ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళ భారతదేశ ప్రతిష్ట పెరిగింది. 2 గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులని ఇవాళ సాధించి పెట్టింది తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. కాబట్టి మన రాష్ట్రం ఇవాళ అన్నింటిలో ముందులో ఉంది. మన పార్టీ కూడా ముందడుగు వేయాలి, అన్నిటికన్నా పటిష్టంగా ఉండాలి. మనం అధికారంలోకి వచ్చే సందర్భంలో మనకి ఎవరు సహకరించారో ఎవరు సహకరించలేదో అందరికీ తెలుసు. సహకరించని వాళ్ళందరూ ఇవాళ రాష్ట్ర కార్యాలయంలో ఉంటారు, ఇన్ఛార్జి మంత్రుల దగ్గర ఉంటారు. సహకరించి పనిచేసిన వాళ్ళు ఆత్మకూరుకే పరిమితం. ఇది జరిగేటువంటి రాజకీయాల్లో సహజం, జరుగుతూ ఉంది. కానీ కొంతమంది నా మీద కూడా పోయి చెప్పొచ్చారు, నాకు ఒక కుల ప్రాధాన్యత ఉందని, మరొక కులాన్ని అణగదొక్కుతున్నానని చెప్పారు. మరి ఇవాళ వాళ్ళు చెప్పిన ప్రాధాన్యతలు చూస్తే ఏ కులానికి ప్రాధాన్యతనిచ్చే పదవులు వచ్చాయో ఒకసారి వాళ్ళు లెక్క చూసుకుంటే కనీసం వాళ్ళ తల భవిష్యత్తులో అన్నా పనిచేస్తుందేమో. ఇంకా ఇప్పుడప్పుడే పనిచేయదు, ఇంకా 5 ఏళ్ళు పనిచేసే పరిస్థితి లేదు వాళ్ళకి. మరొకరైతే ఎక్కడ చూసినా వాళ్ళే ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం రాదు. ఇక్కడ పార్టీకి పనిచేయదు, ఇక్కడ పార్టీ అవసరం వాళ్ళకి లేదు, కానీ పైన మేనేజ్ చేసుకుంటారు. కానీ తెలుగుదేశం పార్టీలో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు దగ్గర ఈ మేనేజ్మెంట్లు పనికిరావు. అతనికి భూతద్దంలో చూస్తాడు, వీడు పనిచేశాడా లేదా. పాపం తెలియక చాలా మంది అమాయకులు వాడెనక ఏడెనక తోకమిడి నారాయణ అని పోతున్నారు. ఎప్పుడు ఆ తోకని ఎదరగొడతాడు, వచ్చి మళ్ళీ ఏడబడతారు వచ్చి. కాబట్టి ఇలాంటి వాళ్ళని చూసి బెదిరేది అదిరేది అనేది నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచన చేయాల్సిన పని లేదు. మన లక్ష్యం ఒక్కటే, సంవత్సరం రోజుల్లో మనం ఏం చేసాం, ఇంకా ఏమి చేయబోతున్నాం. ఇటీవలే మన ప్రతిపక్ష పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు 32 కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. 31,40,000 చిల్లర మొత్తం ఇవాళ పంపిణీ చేశాం. ఆ పేద కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఈ